Sripada Srivallabha Charitamrutam అధ్యాయము నలభై ఒకటి. పఠన ఫలితము. ఇతరులు చేయు మోసముల నుండి కుట్రల నుండి తప్పించుకోవచ్చు. శ్రీపాద రాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయము నలభై ఒక్క. కుహన పరివ్రాజక వృత్తాంతము. శ్రీపాద శ్రీవల్లభులు మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళీ, రాజరాజేశ్వరీ స్వరూపులని శ్రీ భాస్కర శాస్త్రిగారు మాకు తెలిపరి. శ్రీవారిలో ఉన్న దేవీ తత్వం అనుష్ఠానం చేసేవారికి మాత్రమే అర్థమవుతుంది. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి వాక్కులుంటాయని విన్నాను. వాటి యొక్క వివరణను కాస్త తెలియజేయవలసినదని నేను భాస్కరశాస్త్రి గారినడిగి తిని. అంతటా భాస్కరశాస్త్రి అంబిక ప్రతివాక్కు ద్వారానూ వ్యక్తమవుతూ ఉంటుంది. ఆమె ప్రతి మనుష్యుని ద్వారానూ ప్రతి వ్యక్తిలోనూ పలుకుతుంది. బయటకు వినిపించబడే వాక్కును స్థూలవాక్కు అంటారు. బయటకు ఏమాత్రమూ వినిపించకుండగా లోలోపలనే ఉంటూ కేవలము పెదిమల కదలికలోనే కనిపిస్తూ ఉండే వాక్కును మధ్యమా వాక్కు అంటారు. ఈ మధ్యమ వాక్కు కంటే కాస్త సూక్ష్మంగా ఉండే దానిని వైఖరి వాక్కు అంటారు. కంటగతమైన వాక్కు గొంతు దాకా వస్తుంది. అక్కడ నుండి బయటకు రాకుండా మధ్యలోనే ఉండిపోయి మనస్సులో మాత్రము మెదులుతూ ఉంటే దానిని పశ్యంతి వాక్కు అంటారు. దీనికంటే కూడా సూక్ష్మంగా ఉంటూ నాభిలోనే నిర్వికల్పంగా సంకల్పమాత్రముగా ఉండే వాక్కును పరావాక్కు అంటారు. అంబికను త్రిపుర భైరవిగా కూడా ఆరాధిస్తారు. గుణత్రయములు, జగత్రయములు, మూర్తిత్రయములు, అవస్థాత్రయములు మొదలగు అన్ని త్రయములకు ఆమె అధీశ్వరి. త్రిపుటిని ఆమె పురత్రయముగా చేసుకుని ఈ మూడు లోకాల్ని పాలిస్తూ ఉంటుంది. మనము శ్రద్ధ కలిగి ఉండి ఆత్మ సమర్పణ చేసుకుని సంపూర్ణ శరణాగతి చెందితే ఈ లోకము నుండిగాని అదృశ్య లోకాల నుంచిగాని ఎటువంటి శత్రుత్వం తటస్థపడినా కూడా మనకు కీడు జరుగదు. విరోధి శక్తులనేవి కేవలము భౌతిక జగత్తుకే పరిమితమైనవి కావు. మనకు ప్రాణమయమైన, భౌతికమయమైన, మానసికమైన అంతరాత్మకు సంబంధించిన ఆధ్యాత్మికమైన అస్తిత్వ స్థితులున్నాయి. వీటికి అనుగుణంగానే లోకాలున్నాయి.
మనము తగినంతగా అభివృద్ధి చెందిన ఎడల భౌతిక ప్రపంచంలో ఏ రకముగా జీవిస్తున్నామో ఆయా లోకాలలో కూడా అలానే జీవించగలము. మనిషి అభివృద్ధి పొందాలంటే ముఖ్యముగా శ్రద్ధ, దానితోపాటు దృఢమైన విశ్వాసము ఉండాలి. శ్రద్ధ అంటే సంపూర్ణమైన నమ్మకముతో కూడిన అంగీకారము. విశ్వాసమనున్నది అనుభవం వలన పొందవలసి ఉంటుంది. మనం దేనికోసమైనా సరే విశ్వాసము ఆధారముగానే జీవించగలగాలి. అవసరమైన వేళల్లో తప్పకుండా సహాయము అందగలదనే విశ్వాసము మనలో నిరంతరము ఉండాలి. విశ్వాసముతో పాటు ఒక విధమైన భద్రతా భావన కూడా మనలో నున్నప్పుడు అది ఆత్మవిశ్వాసమవుతుంది. శక్తిహీనమైన జ్ఞానం నిర్లిప్తతకు దారితీస్తుంది. జ్ఞానహీనమైన శక్తి గ్రుడ్డిదై వినాశనానికి దారితీస్తుంది. అందుచేత మనం జ్ఞానంతో ప్రకృతి బంధాల నుంచి విడుదల పొందాలి. ఆ తరువాత శక్తి అనుగ్రహంతో పరిపూర్ణతను సాధించాలి. శక్తికి జ్ఞానం నుంచి అనుమతి లభించాలి. సాంఖ్య మార్గంలో చైతన్యాన్ని పురుషుడు అంటారు. కర్మను నిర్వహించే దానిని ప్రకృతి అంటారు. క్రింది స్థాయిలో వీటి మధ్య విరోధముంటుంది. చైతన్యమనేది కర్మ చేయదు, ప్రకృతికేమో జ్ఞానము లేదు. ఈ రెండు కలిసినప్పుడే సృష్టి అనేది జరుగుతుంది. ఈ రెండింటికీ కూడా వికలత్వముంది. చైతన్యము చూస్తే కుంటిది, ప్రకృతి చూస్తే గుడ్డిది. లోకంలో గ్రుడ్డితనం, కుంటితనం ఈ స్థితిలో ఉన్నాయని తెలియజేయడానికే శ్రీపాదులవారు జన్మించిన కుటుంబంలో ఒక సోదరుడు గ్రుడ్డివాడు, ఒక సోదరుడు కుంటివాడు. చైతన్యము కుంటిది, ప్రకృతి గుడ్డిది అనుడానికి ఈ రెండూ ప్రతీకలే. ఉన్నత స్థాయికి చేరినప్పుడు చైతన్యము, ప్రకృతిలు ఈశ్వరుడు, ఈశ్వరి అని పిలువబడతాయి. అప్పుడు ఈ రెండింటికీ విరోధముండదు. శ్రీపాదులవారు దానికి తగిన యోగ సమయం, యోగ కాలం వచ్చాయి అని అనుకున్నప్పుడు తన సోదరులకు కుంటితనాన్ని, గ్రుడ్డితనాన్ని పూర్తిగా రూపుమాపారు. లోకంలోని ఈ గ్రుడ్డితనాన్ని, కుంటితనాన్ని రూపుమాపే బృహత్తర కార్యక్రమానికి సూచనగానే వారు ఈ పనిచేసిరి. అతీతమైన స్థాయిలో ఉన్నప్పుడు ఇవి అనగా చైతన్యము, ప్రకృతిలు బ్రహ్మ, మాయ అని పిలువబడతాయి. తమ పదహారవ సంవత్సరమున ఇల్లు వదలి సంసారాన్ని త్యజించి విరాగియై సంచారమునకు వెళ్లడంలోని ఆంతర్యం తాను స్వయముగా బ్రహ్మమని, అదేవిధంగా తానే మాయనని తెలియజేయడం. అపరిమితుడు, అనంత గుణములు కలిగిన బ్రహ్మస్వరూపమునకు పరిమితిని కలిగించే శక్తి మాయ. తాను పీఠికాపురములో జన్మించడం కేవలము తాను అపరిమిత బ్రహ్మ స్వరూపమైనప్పటికీ మాయాశక్తికి లోబడి పరిమితులతో వ్యవహరించానని సూచించడం. పదహారు సంవత్సరములు దాటిన తదుపరి తాను మాయకు బందీని కానని, తాను అపరిమిత బ్రహ్మస్వరూపుడనని స్పష్టంగా తెలియజేయడం. భక్త జనోద్ధరణకే అవతరించిన పరతత్వమే తానని తెలియజేయడం. క్రింది స్థాయిలో ప్రకృతి చాలా బలంగా కనిపిస్తుంది. దీనికి ప్రతీకగా అనగా క్రింది స్థాయిలో ప్రకృతి చాలా బలమైనది సుమి అని తెలియజేయడం కొరకే శ్రీవారి చరిత్రలో పీఠికాపురములో జరిగిన వాదవివాదాలు, పరిస్థితులు సృష్టించే కొన్ని రకములైన బాధలు కనిపిస్తాయి. ఆ తరువాత మధ్యస్థాయిలో పురుషుడు, ప్రకృతి ఇద్దరూ సమానులే. ఈ స్థితిలోనే కొంతమంది అవిశ్వాసులు, ఇబ్బంది కలిగించే వాళ్లు ఉన్నారు. అదేవిధంగా రకరకాల అనుభవాలను పొంది విశ్వాసం పొంది అవతారమని గుర్తించిన వాళ్లు ఉన్నారు. శ్రీ పీఠికాపురాన్ని విడిచి వెళ్లే స్థాయి ఉన్నత స్థాయి. ఈ స్థితిలో మాయ అంతర్లీనంగా ఉన్నది. తాను పరబ్రహ్మస్వరూపుడనని సుస్పష్టముగా ప్రకటించి తన దివ్యావతార లీలలను విస్తృత స్థాయిలో ప్రకటించెడి స్థితి. దానికి పీఠికాపుర వాతావరణము సరైనది కాకపోవుట వలన తాను పీఠికాపురమును వీడిపోయెను. జగత్తు నందంతటను తన మహిమ విస్తరించునప్పుడు రాబోయే శతాబ్దములలో ఎప్పుడో వారి సంకల్పానుసారము పీఠికాపుర వాసులకు కూడా జ్ఞానోదయమగును. వారి విస్తృత స్థాయిలో వారి దివ్య చైతన్య శక్తి మానవ చైతన్యము యొక్క కుంటితనమును, ప్రకృతి యొక్క గ్రుడ్డితనమును రెండింటినీ నివారించును అని తెలిపెరి. శ్రీపాదులవారు ఏ పరిస్థితులలో పీఠికాపురమును వీడిపోవుట తటస్థించెనని నేను భాస్కరశాస్త్రిగారిని ప్రశ్నించగా వారిట్లు చెప్పుచుండిరి. శ్రీపాదులవారి లీలలు సామాన్య మానవుల ఊహలకు అందరానివి. ఒకసారి ఒక సన్యాసి కుక్కుటేశ్వరాలయమునకు వచ్చెను. అతడు దత్తభక్తుడు. అతడు దత్త దీక్షను ఇచ్చిచుండువాడు. దత్త దీక్ష పాటించినచో మండల పర్యంతము అనుకున్న కార్యములు సిద్ధించి తీరునని అతడు ప్రకటించెను. పీఠికాపుర బ్రాహ్మణ్యము కూడా దత్తదీక్షలను స్వీకరించినది. అతడు భూరి దక్షిణలను స్వీకరించుచుండెను. ఆ దక్షిణలలో కొంత భాగమును తన వద్ద దీక్ష తీసుకున్న బ్రాహ్మణ్యమునకు కూడా ఇయ్యబడుచుండెను. బ్రాహ్మణ్యము మాత్రము ఇతర కులస్థులతో తాము కూడా దీక్షలను తీసుకొని దీక్షనిచ్చు సన్యాసికి భూరి దక్షిణను ఇచ్చిచుంటిమని, కావున మీరు కూడా దీక్షలను తీసుకొని వారికి భూరి దక్షిణలనిచ్చి జన్మ చరితార్థము చేసుకొనుడు అని చెప్పుచుండిరి. బ్రాహ్మణ్యము మాటలను త్రోసిపుచ్చజాలక చాలామంది దీక్షలను స్వీకరించి భూరి దక్షిణల నిచ్చుచుండిరి.
ఇంతలో దత్తదీక్షలను తీసుకొనుటయా మానుటయ ఎని తర్జన భర్జనలు ప్రారంభము కాసాగెను. బ్రాహ్మణ పరిషత్తు, క్షత్రియ పరిషత్తు, వైశ్య పరిషత్తుల సంయుక్త సమావేశము జరిగినది. దానికి శ్రీ బాపనార్యులవారు అధ్యక్షత వహించిరి. శ్రీ బాపనార్యులు, శ్రీదత్తుడు అందరివాడు. దీక్షాస్వీకారము అందరును చేయవచ్చును. అందువలన అష్టాదశ వర్ణములవారును సన్యాసి నుండి దీక్ష తీసుకొనవచ్చును. దీక్షాస్వీకార అవకాశము సర్వజనులకును ఈయబడవలెను అని పలికిరి. అంతట బ్రాహ్మణ పరిషత్తులోని అధిక సంఖ్యాకులు, అయ్యా, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు ఆచారవంతులై ఉందురు. అందువలన వారు దీక్షలను స్వీకరింపవచ్చును. శూద్రులు అనాచారవంతులై ఉందురు. అందువలన వారు దీక్షలను స్వీకరింపకూడదు. వారి నుండి దక్షిణలు మాత్రము స్వీకరించి మనము మన తపశక్తితో వారినుద్ధరింపవచ్చును అనిరి. అంతట బాపనార్యులు, అన్ని కులములేందునను ఆచారవంతులు అనాచారవంతులు ఉందురు. ఎవరు ఆచారవంతులో ఎవరు అనాచారవంతులో తేల్చుట కష్టసాధ్యము. అందువలన సామూహిక కళ్యాణమును శ్రేయస్సును దృష్టితో నుంచుకొని మనము దత్తహోమమునుగాని లేదా తదితరములైన యజ్ఞయాగాది కార్యక్రమములను నిర్వహించి సాంగాతిక శ్రేయస్సును సమకూర్చవచ్చును. దక్షిణలు మాత్రమే స్వీకరించి దీక్షలను శూద్రులకు ఈయకపోవుటవలన అన్యాయము అని నాకు తోచుచున్నది. దక్షిణలను తీసుకొని మనము మన తపఃశక్తితో శూద్రులనుద్ధరించగలిగిన ఎడల తక్కిన బ్రహ్మ, క్షత్రియ, వైశ్యులను కూడా ఉద్ధరించవచ్చును. అట్లేయనచో ఏ కులము వారికిని ప్రత్యేక దీక్షలను ఈయవలసిన అవసరములేదు. అదియునుగాక దక్షిణకీయవలసిన రొఖమును భారీగా నిర్ణయించిరి. అన్ని కులముల యందునను బీదవారుందురు. వారు ఇంతటి దక్షిణలను ఈయజాలరు. రెక్కాడితేగాని డొక్కాడని ధనహీనులు మనకు భారీగా దక్షిణలనిచ్చి అనేక దినములు పస్తు ఉండవలసివచ్చును. దక్షిణ అనునది ఐచ్ఛికము చేయవలెను. యథాశక్తి సంతోషపూర్వకముగా ఈయబడు దానినే దక్షిణగా తీసుకొనవలెను. అప్పుడు మాత్రమే దత్తుడు సంతోషించును అని తమ అభిప్రాయమును వెలబుచ్చిరి. అంతట ఆ బ్రాహ్మణులు, మనము బ్రాహ్మణులమి ఉండియు పరమహంస పరివ్రాజక మహాశయులు మన గ్రామమునకు వచ్చినప్పుడు ఎదురెగి పూర్ణకుంభముతో వేదమంత్రములతో స్వాగతము నీయలేదు సరిగదా. వారు తమంతట తాము సర్వజనహీతమును కోరి దత్తమండల దీక్షను ఇచ్చిచుండగా బ్రాహ్మణ పరిషత్తు తనకు ఏమీ పట్టనట్లు ఊరకుండుట నిజముగా సిగ్గుచేటైన విషయము అని ఆక్షేపణ లేవనెత్తిరి.
ఆ అంతట బాపనార్యులు నిజముగా వచ్చినది పరమహంస పరివ్రాజకులే అయినయెడల వారిని స్వాగతించుటకు కొన్ని పద్ధతులున్నవి. వారు కొద్ది రోజులు ముందుగానే వారి ప్రధాన శిష్యుల చేత బ్రాహ్మణ పరిషత్తునకు సమాచారము అందించవలెను. పరిషత్తు వారి వివరములను సంపూర్తిగా ఆలకించి ప్రధాన శిష్యులతో శాస్త్రార్థము చేయుదురు. ఆ శాస్త్రార్థము నందు ప్రధాన శిష్యుల ప్రావీణ్యత తెలియును. అంతట పరిషత్తు ఒక నిర్ణయమునకు వచ్చి వానిని యోగ్యుడైన పరివ్రాజకుల వారి శిష్యుడని నిర్ణయించెదరు. ఆ తరువాత పరమహంస పరివ్రాజకులు విచ్చేయునప్పుడు వారికి వేద మంత్రములతో పూర్ణకుంభముతో స్వాగతమీయబడును. ఆ తదుపరి వారితో శాస్త్రార్థము జరుగును. అంతట పరివ్రాజక మహాశయుల సూచన మేరకు యజ్ఞమో యాగమో దీక్షయో లేక ప్రవచనమో జరుపవచ్చును. ఇవి ఏమీయునూ లేకుండగా పరివ్రాజకులు కుక్కుటేశ్వరాలయమునకు వచ్చిరి. వచ్చిన వెంటనే మీతో దత్తమండల దీక్ష గురించి ప్రస్తావించిరి. అంతే కాకుండా భూరి దక్షిణలను ఈయవలసినదని కోరిరి. ఇవి మన నియమావళికి విరుద్ధముగా జరిగిన విషయములు కాదా అని ప్రశ్నించిరి. అంతటా ఆ బ్రాహ్మణులు నియమములు ఉల్లంఘించబడినవా లేదా అని చర్చించుటకు ఇది సమయము కాదు. కావున మీరును మీ అల్లుడుగారైన అప్పలరాజు శర్మయును దీక్షలను స్వీకరించి దక్షిణలనిచ్చెదరా లేదా అని అడిగిరి. అంతట బాపనార్యులు, మేమిద్దరమూ సామూహిక శ్రేయస్సు కొరకు దీక్షలను చేపట్టువారమే కాని వ్యక్తిగత శ్రేయస్సు కొరకు దీక్షలను చేపట్టువారము కాదు. దీక్షలను చేపట్టుట లేదు గనుక మేము దక్షిణలనీయలేము. బ్రాహ్మణులలో ఎవరైనను దీక్షలను చేపట్టదలచి దక్షిణులనిచ్చుటకు సంసిద్ధులైన ఎడల వారి ఇష్టానుసారము వారు చేయవచ్చును. బ్రాహ్మణ పరిషత్తు అనునది సామూహిక సమస్యలు ప్రయోజనము కలిగించు విషయములను గురించి ఆలోచించునేగాని మీ యొక్క వ్యక్తిగత దీక్షలు, వ్యక్తిగత సమస్యలు, పరిష్కారముల గురించి ఆలోచింపజాలదు అని తేల్చి చెప్పిరి. శ్రేష్ఠిగారును వర్మగారును కూడా మండల దీక్షలను తీసుకొనుటకు నిరాకరించిరి. అయితే బ్రాహ్మణులకును క్షత్రియులకును వైశ్యులకును దత్తమండల దీక్షలను తీసుకొనుటకుగాని మానుటకుగాని వారికే స్వేచ్ఛ ఇయ్యబడెను. శ్రీపాదులచే దత్తదీక్ష ఇవ్వబడుట శ్రీపాదులవారి ఎడల భక్తి శ్రద్ధలు కలిగిన పంటకాపులు కొందరుండిరి. వారిలో వెంకయ్య అనువాడు శ్రేష్ఠుడు. శ్రీపాదులవారు వెంకయ్య గృహమునకు పోయరి.
తాను దత్త దీక్షల నిచ్చెదననియు ఎవరునూ దీక్షలు పొందలేకపోవుచున్నామని నిరాశ చెందవలసిన అవసరము లేదనియూ ప్రకటించెను. అంతేకాకుండా యథాశక్తి దక్షిణనీయవచ్చుననియూ ప్రకటించెను. మండల దీక్ష తన విషయమున అనవసరమనియు ఏకరాత్రి దీక్ష చాలుననియూ ప్రకటించెను. పూర్తిగా అహోరాత్రములు అనగా ఒకరోజు శ్రీపాదులవారు వెంకయ్య ఇంటిలో నుండెను. శ్రీపాదులవారు అష్టాదశ వర్ణముల వారికిని దీక్షలనిచ్చెను. ఈ దీక్షలను తీసుకొను వారిలో కొందరు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు కూడా నుండిరి. శ్రీపాదులవారు తానే దత్తుడనని ప్రకటించుట. శ్రీపాదులవారు బాహాటముగా తాను శ్రీదత్తుడనేనని బయటకు వచ్చినది ఈ రోజుననే. ఆ రోజు దత్తప్రభువునకు అత్యంత ప్రీతిపాత్రమైన గురువారము కూడా అయి ఉండెను. తాను దీక్షనిచ్చిన వారందరికీ తన మంగళమయ ఆశీర్వాదములిచ్చి వారిచేత భజన చేయించి తానే శ్రీదత్తుడననియు తన విస్తృత కార్యక్రమము తన కొరకు వేచియున్నదనియు తనను స్మరించినంతనే తాను ప్రసన్నుడనై తన భక్తుల కోరికలను తీర్చెదననియు ప్రకటించెను. ఆ తదుపరి అనగా శుక్రవారము రోజు ఉషఃకాలమున శ్రీపాదులవారు నరసింహవర్మ గారింటికి పోయరే. అచ్చట శ్రీపాదులవారికి మంగళ స్నానము చేయించబడెను. కేవలము ఒక అరటి పండును మాత్రము వారు స్వీకరించిరి. దానిని నరసింహవర్మ ఇంటనున్న గోమాతకు ఇచ్చిరి. ఆ తదుపరి శ్రీపైండ వెంకటప్పయ్య శ్రేష్ఠిగారి ఇంటికి వచ్చిరి. అచ్చట వారికి మంగళ స్నానము చేయించబడెను. శ్రీపాదులవారు వారి ఇంట నుండి వెన్న, పాలు, మజ్జిగ, మీగడ స్వీకరించిరి. తన భక్తులు తనను పిలుచుచున్నారనియును పీఠికాపురమును విడిచిపెట్టి వెళ్ళు సమయము ఆసన్నమైనదనియును తెలిపరి. ఆ తదుపరివారు తమ తాతగారైన బాపనార్యులవారి ఇంటికి వచ్చిరి. వారు అచ్చట కూడా మంగళ స్నానము చేసిరి. తాను సాక్షాత్తు దత్తుడననియు శ్రీపాద శ్రీవల్లభ రూపము కేవలము మాయా స్వరూపమనియు బాధా సర్పదష్టులు ఆది వ్యాధిపీడితులు తనను ఆవేదనతో పిలుచుచున్నారనియు తాను సుస్పష్టముగా దత్తుడనని ప్రకటించి తన దివ్యలీలల ద్వారా లోకమునుద్ధరించెడి కార్యక్రమము ప్రారంభింపవలసి ఉన్న దనియు వారు తెలిపరి. ఆ తదుపరి తమ నిజ గృహమునకు విచ్చేసిరి. తల్లిదండ్రులు శ్రీపాదుల వారి వివాహ విషయము ప్రస్తావించగా వారు, మాతా!
నేను ఇదివరకే చాలాసార్లు తాతగారికి, శ్రేష్ఠి తాతగారికి, వర్మ తాతగారికి అనఘాలక్ష్మీ సమేతుడనే దర్శనమిచ్చితిని. ఆ దివ్య దంపతుల కేళివిలాసములతో శ్రేష్ఠిగారి చేలలోనూ వర్మగారి చేలలోనూ మామిడి తోపులలోనూ తిరుగుచుండుటను చాలామంది చూచిరి. ఇదిగో నా యొక్క అనఘాలక్ష్మీ సమేత అనగ స్వరూపము. నా యొక్క దివ్య భవ్య మంగళమయ స్వరూపమును వీక్షింపుడు. వివాహ ప్రస్తావన వచ్చిన ఎడల నేను గృహమును వీడిపోయేదనని అవధూత రూపమున వచ్చినప్పుడే చెప్పియుంటిని అని సవినయముగా మనవి చేసిరి. ఆ మంగళమయ స్వరూప దర్శనము ఇచ్చిన తదుపరి వారు తన అన్నలిద్దరినీ స్పృశించిరి. శ్రీపాదులవారి అమృత దృష్టి వలన తమ సోదరుల యొక్క అంగవైకల్యము హరించబడినది. సుమతి మహారాణియు అప్పలరాజు శర్మయు నిశ్చేష్టులై ఉండిరి. ఏమి మాట్లాడుటకును వారికి నోట మాట రాకుండెను. ఇంతలో అమ్మమ్మగారైన రాజమాంబయు తాతగారైన బాపనార్యులవారును పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠియును వారి ధర్మపత్ని వెంకట సుబ్బమాంబయును నరసింహవర్మగారును వారి ధర్మపత్ని అమ్మాజమ్మగారును అచ్చటికి వచ్చియుండిరి. అందరితోడను కులాసాగా నవ్వుచూ వినోదముగా మాట్లాడిరి. అంతట సుమతి మహారాణి, నాయనా, అన్ని బాకీలను తీర్చిపోవుచున్నానంటివి గాని పైండావారి పాలబాకీ, వత్సవాయివారి పాలబాకీ, మల్లాదివారి పాలబాకీ నీవు తీర్చలేవు అనెను. శ్రీపాదులవారు అంతర్ధానమగుట. అంతట శ్రీపాదులవారు తమ తల్లిని ఉద్దేశించి, అమ్మా, నీవు అన్న మాటను నేను కాదనుటలేదు. ఈ మూడు వంశముల వారును నన్ను మరువక ఉండునంత కాలము నేను వారిని మరువక ఉండెదను. నన్ను మర్చిపోయినను వారికి నేను గుర్తుచేసెదను. హింసించి అయినను వారి చేత సేవ చేయించుకుని ఫలితమిచ్చెదను. నీ పుట్టింటి వారింట ప్రతి తరమునందును ఎవరో ఒకరింటికి వచ్చి భోజనము చేసి వెళ్ళెదను. అయితే దక్షిణను తీసికొనను. నీ పుట్టింటివారు నన్ను వాత్సల్య దృష్టితో తమ మేనల్లునిగా భావించెదరని నాకు తెలియును. నేను కూడను ఈ మానవీయ సంబంధమును మన్నించుచూ బుద్ధిమంతుడైన మేనల్లుడిగానే ప్రవర్తించెదను. ఇంతకంటే నీ పుట్టింటివారికి ఏమి కావలయును అనియు తమ తండ్రినుద్దేశించి, మన గండికోట వారి వంశమునందు వేదము చాలా కాలము వరకు నిలచియుండును. నా అన్నలిద్దరునూ మంచి వేదపండితులయ్యెదరు.
గండికోటవారు నన్ను మరువనంతవరకు నేను కూడా వారిని మరువను. శ్రీధర శర్మ ఒకానొక జన్మమున సమర్థ రామదాసనడి మహాపురుషునిగా జననమంది ఛత్రపతి శివాజీ అనెడి పేరున జన్మకు వచ్చిన నరసింహవర్మకు గురుత్వము వహించును. ఈ విధముగా మన పౌరోహిత్య బంధము స్పష్టీకరణము గావించబడుచున్నది. రామరాజ శర్మ శ్రీధర నామమున జన్మించి మహాయోగి యగును. శ్రీధరుని శిష్య పరంపరచే పీఠికాపురమున నా పేరిట మహాసంస్థానమేర్పడును. పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠిగారితో మనకున్న రుణాను బంధము స్థిరీకరించబడును. అంతే కాకుండా తదుపరి వత్సవాయి వారు రాగలరు అనియు అభయమిచ్చిరి. సావిత్రపన్నము పఠించబడెను. శ్రీపాదుల వారికి వేదమన్న ప్రాణము. వేదపఠనము జరుగుచుండగా వారు అందరును చూచుచుండగనే అంతర్హితులైరి. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.